నమస్తే అండి, నేను రజా. dasari vignan పేరు వినే ఉంటారు, బాగా రెచ్చిపోతుంటాడు. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో, చిరంజీవి గారి విషయంలో, రామ్ చరణ్ గారి విషయంలో, మెగా కుటుంబీకుల విషయంలో, అదేవిధంగా కొంతమందిని మాత్రమే టార్గెట్గా చేసుకుని వీడియోలు చేస్తూ ఉంటాడు, ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటాడు. ప్రపంచంలో ఉన్న సబ్జెక్ట్ అంతా నాకే తెలుసు, ఇంకెవ్వరికీ తెలీదు అనే రేంజ్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఈయన గారి గురించి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మెగా ఫ్యామిలీ అభిమానుల్ని టార్గెట్ చేసి వాళ్ళల్లో ఇతగాడు ఒకడు. కత్తి మహేష్ గారి తర్వాత ఆ స్థాయి పేరు తెచ్చుకున్నాడు. అయితే ఈయన గారికి ఒక గొప్ప చరిత్ర ఉందని చెప్పొచ్చు. మరి ముఖ్యంగా మరి ఈయన మీద కొన్ని యూట్యూబ్ ఛానల్స్ బతుకుతున్నాయో లేదంటే ఈయన ఆ యూట్యూబ్ ఛానల్స్ మీద బతుకుతున్నాడో నాకైతే తెలియదు. కానీ అసలు ప్రపంచంలో ఉన్న సబ్జెక్ట్ అంతా నాకే తెలుసు, ఎవరికీ తెలియదు అనే రేంజ్ నేను మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు కథ ఏంటంటే, అన్ని సబ్జెక్టులు తెలిసినట్టుగానే మెగా ఫ్యామిలీ మీద రెచ్చిపోయినట్టుగానే పవన్ కళ్యాణ్ గారి మీద కారు కూతలు కూసినట్లు, వాళ్ళు ఏదో సాఫ్ట్ కార్నర్స్ కాబట్టి, సాఫ్ట్ టార్గెట్స్ కాబట్టి అలా వదిలేసినారు. అందరూ వదిలిపెట్టరు కదా, అన్నిట్లో మనం దూరతా ఉంటామంటే వదిలిపెట్టరు కదా, ఎవడో ఒకటి చోట ట్రిగ్గర్ అవుతాడు కదా. ఇంతకాలానికి ఆ పాపం పండిందనమాట. కథ ఏమయ్యా అంటే హర్షసాయి ఇష్యూ. మనోడు హర్షసాయిని నెత్తికెక్కేలా వీడియోలు చేసినాడంట. అయితే హర్షసాయికి సపోర్ట్గా వీడియోలు చేయొచ్చు, తప్పనను నేను, మీకు ఇష్టం ఉంటుంది చేసుకోవచ్చు, తన మీ అభిప్రాయం చెప్పొచ్చు. కానీ ఎవరైతే కేసు పెట్టినటువంటి విక్టిమ్ ఉందో ఆమెకు ఎగెనెస్ట్గా మనోడు కొన్ని ఆడియోల్ని బయటకు రిలీజ్ చేసినాడట. ఎవరైతే అడ్వకేట్ ఉన్నాడో మా క్లయింట్కి ఈ విధంగా సబ్ జ్యుడిషియరీలో ఉన్న నేపథ్యంలో, అంటే జ్యుడిషియరీలో ఉన్న నేపథ్యంలో ఇలా ఎలా మాట్లాడతారు అంటూ ఇతగాడి మీద కేసులు పెట్టడం అయితే జరిగింది. దీంతో మరి పోలీసులు ఎత్తుకుపోయారంటగా ఇతనితో పాటు మరి కొంతమంది యూట్యూబర్లందరికీ కూడా నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి ఇతని మాత్రం ఎత్తుకుపోయారని అంటున్నారు పోలీసులు. నాకైతే 100% తెలియదు, కానీ ఒకటైతే చెప్తాను. మరి ఇతను మాట్లాడిన మాటల్లో 7 ఏళ్ల కంటే ఎక్కువ శిక్ష ఉంటే కనుక లెక్క ప్రకారం వాళ్ళు అరెస్ట్ చేసే హక్కు ఉంటుంది, లేకపోతే 41A notice ఇచ్చి వాళ్ళు వివరణ తీసుకోవాల్సి ఉంటుంది పోలీస్ డిపార్ట్మెంట్. బట్ ఇతను ఎత్తుకుపోయారు అనే విధంగా మాట్లాడేది జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా వస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే యూట్యూబ్లో ఇతని గాడు మాట్లాడేటటువంటి మాటల వల్ల చాలామంది చాలామంది హర్ట్ అయినారన్నమాట. అరే విమర్శించడం వేరు. ఇప్పుడు దేవరా సినిమా ఉంది, ట్రైలర్ రిలీజ్ రోజు నేను చెప్పిన, అరే కొంచెం అనుకున్నంత రేంజ్లో లేదని. సరే సినిమా బయటకు వచ్చింది, సినిమా చూసినప్పుడు నాకు అసలు నచ్చలా. First half okay, second half అసలుకి తలకాయ నొప్పి వచ్చింది. బట్ ఆ టైంలో కూడా అలా చెప్పడం కరెక్ట్ కాదు, చాలా కష్టపడి తీసినాడు. అదేవిధంగా ఇది ఎన్టీఆర్ గారి కెరియర్లో ఇదొక సినిమా, సరే కలెక్షన్స్ పరంగా కూడా అట్లీస్ట్ కొంతవరకు సర్వైవ్ అవ్వగలుగుతారు, నెగిటివ్ రివ్యూస్ ఇచ్చి ఎందుకు వ్యూస్ తెచ్చుకోవడం అని చెప్పేసి నేనేం మాట్లాడలేదనమాట. కానీ అడ్డగోలుగా రెచ్చిపోయినటువంటి వ్యక్తులు అయితే ఉన్నారన్నమాట. అయితే ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో మొన్న మన రామ్ చరణ్ గారి సాంగ్ వచ్చినప్పుడు కూడా రామ్ చరణ్ గారి లుక్స్ దగ్గర నుంచి అబ్బాయి అన్నిటి గురించి అండి, ఇది కాదు అనడం లేదనమాట. ఆ రేంజ్లో రెచ్చిపోతాడు అనమాట. మొత్తానికి మనోడు అలాంటి తమ్నేల్స్ అలాంటి కంటెంట్తో మొత్తానికి పోస్టులు ఉన్న నేపథ్యంలో పోలీసులు అయితే అరెస్ట్ చేసినారు. అదేవిధంగా ఢిల్లీకి లిక్కర్ స్కామ్ కేసులో కవిత జైలుకి వెళ్ళినప్పుడు కూడా కొన్ని వీడియోలు అయితే పోస్ట్ చేసినారట. కవితపై మహిళా ఖైదీలు దాడి చేశారంటూ అప్పట్లో వీడియోలు చేశారట. అలాగే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు పలువురు టాలీవుడ్ హీరోయిన్లతో లింకులు పెడుతూ అసభ్యకరమైన వ్యాఖ్యలు కూడా చేశాడంట. చూసినారు కదండి, ఈశ్వరుడు నోరిచ్చాడు కదా అని చెప్పేసి ఒక పద్ధతి పాడు లేకుండా అడ్డగోలుగా వాగుతూ ఉంటే మనది కాదంటూ ఒక టైం అయితే వచ్చింది అనమాట. ఆ టైం వచ్చినప్పుడు ఇలా బుక్ అవుతాం అనమాట. చిరంజీవి గారి గురించి ఎంత హీనంగా మాట్లాడాడో తెలుసు, రామ్ చరణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, నాగబాబు గారి గురించి. బట్ వీళ్ళందరినీ టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో అల్లు అర్జున్ గారి గురించి చాలా పాజిటివ్గా మాట్లాడేవాడు అనమాట. చాలా పాజిటివ్గా. 100 గొడ్లు తిన్న రాబందు ఏదో గాలివానకు పడిపోదా, సేమ్ అలాంటి సిచ్యువేషనే. ఇక నాగార్జున కొండా సురేఖ ఎపిసోడ్లో కూడా కొన్ని వాస్తవాలంటూ అసత్య ప్రచారాలు అయితే చేశాడు. దీనిపై కొండా సురేఖ విషయంలోన లడ్డు మీద కూడానంట, లడ్డు ఇష్యూలో కూడా కేటీఆర్కి పలువురు టాలీవుడ్ హీరోయిన్లతో లింకులు పెడుతూ అసభ్యకరమైన వ్యాఖ్యలు, కేసీ కవితనే మహిళా ఖైదీలు కొట్టారు జైల్లో అంటూ వీడియోలు, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఇవన్నీ పెట్టిన నేపథ్యంలో హైదరాబాద్ పోలీసులు సెక్షన్ 72 అంటే బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, దీని ప్రకారం చూస్తే కనుక BS 356(1) BNS 67 of IT act 2008 సెక్షన్ల కింద కేసులు అయితే నమోదు చేసినారట. అయితే అదేవిధంగా హర్షసాయి విషయంలో కూడా చేయడం అయితే జరిగింది. ప్రేమ సినిమా పేరుతో తనను మోసం చేసి శారీరకంగా వాడుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఒక యువతి ప్రముఖ యూట్యూబర్ హర్షసాయిపై ఆరోపణలు చేసిన సంగతి తెలిసిందే. సో ఆమె తెలిసిందే కదా, నేను ఆ రోజే చెప్పిన అమ్మాయిల విషయంలో జాగ్రత్త రాబాయి, చట్టాలు మనకు చుట్టాలు కాదు, ముందు మనల్ని తీసుకెళ్ళి లోన్ వేసిన తర్వాత మాట్లాడతారు, తర్వాత మనం మన కష్టం ఇది మనం పడాలా. అమ్మాయిల విషయంలో అయితే జాగ్రత్త, మీరు ఏ పని చేసినా కానీ అది సెకండరీ, బయటకు రాగలుగుతారు. కానీ అమ్మాయిల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే కనుక కుళ్ళబొడి అవతలేస్తారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే వాళ్ళకి చట్టాలు ఇంతకుముందు చెప్పాక చుట్టాలని, ఈ చుట్టాలు ఎంత చక్కగా ఉంటాయి అంటే, జానీ మాస్టర్ లాంటోడే ఇప్పుడు బయటకు రానటువంటి పరిస్థితి. రిమాండ్కి పోయి 15 రోజులు అవుతున్నట్టుంది, ఇప్పటివరకు బయటికి రాలేనటువంటి పరిస్థితి. అంత స్టార్ స్టేటస్ ఉన్నటువంటి వ్యక్తి కూడా. కాబట్టి గుర్తుంచుకోండి, అమ్మాయిల విషయంలో చాలా జాగ్రత్త. అసలు మీరు దేంట్లో దొరికినారా ముందు అసలు ఎఫ్ఐఆర్ నమోదైతే చాలు, మిమ్మల్ని తీసుకెళ్ళి లోన్ వేసిన తర్వాత మాట్లాడతారు వాళ్ళు. అది సంగతి. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి కాళ్ళ వేళ్ళ పడాల్సి వచ్చింది, అన్నీ మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే తప్ప మీరు బయటకు రాలేనటువంటి పరిస్థితి. సో ఈ హర్షసాయి విషయంలో కూడా తగుద్రమ్మ అంటూ ఎంట్రీ ఇచ్చాడనమాట.
శారీరకంగా వాడుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పేసి ఆ అమ్మాయి కేసు పెట్టింది. ఇలాంటి నేపథ్యంలో కూల్ డ్రింక్లో మత్తు మంది ఇచ్చి తనపై అగత్యానికి పాల్పడినట్లు ఆమె ఆరోపించడం జరిగింది. ఈ వీడియోలు రికార్డ్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నాడని ఆమె కేసు పెట్టింది. అయితే అప్పటి నుంచి హర్షసాయి పరారీలో ఉండగా ఈ నేపథ్యంలో హర్షసాయి కోసం ఇతగాడు యూట్యూబ్లో వీడియోలు పోస్ట్ చేయడం మొదలెట్టినాడు అనమాట. ఎందుకంటే హర్షసాయి అనేది ఒక వ్యక్తి ఒక సేలబుల్ సబ్జెక్ట్ అనమాట. బట్ తను అభిమానుల్ని సంపాదించుకున్నాడు, కష్టపడ్డాడు, పైకి వచ్చాడు. కానీ ఎక్కడ ఉంటాయి కదా లోపాలు ఉంటాయి కదా, బలహీనతలు ఉంటాయి కదా. సో ఆ బలహీనత కారణంగా దొరికినాడు. మరి మనోడు దేశం ఎదురు వెళ్ళిపోయాడని చెప్పేసి కొంతమంది మాట్లాడుతున్నారు, కాదు ఈ దేశంలో ఉన్నాడని అంటున్నారు. లుక్అవుట్ నోటీసులు కూడా జారీ చేశారు. అయితే ఇతగాడు గురించి dasari vignan యూట్యూబ్లో వీడియోలు చేయడం స్టార్ట్ చేసినాడు అనమాట. బాధితురాలిదే, ఎవరైతే విక్టిమ్ కేసు పెట్టిందో ఆ అమ్మాయిదే తప్పు అంటూ అందుకు సంబంధించినటువంటి ఆడియోలు ఇవేనంటే ఫేక్ ఆడియోలు యూట్యూబ్లో పెట్టాడట. ఇక్కడ నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఫస్ట్ ఏంటంటే ఒక కేసు అనేది జ్యూరిస్ట్రిక్టీలోకి వెళ్తే కనుక, అంటే కోర్టు దగ్గరికి పోతే కనుక అప్పుడు ఒక పరిధి వరకే మనం మాట్లాడాలి. అలా కాకుండా జడ్జి గారి మాదిరి అన్నీ నాకే తెలిసిన మాట్లాడామనుకోండి వేసుకుంటాం అన్నమాట. జానీ మాస్టర్ విషయంలో అయినా సరే విక్టిమ్ పేరు కూడా ఎత్తకూడదు, నెంబర్ 1. నెంబర్ 2, ఆ అమ్మాయికి 18 బిలో ఏజ్ ఉంటే కనుక అసలు ఆ అమ్మాయి ఫోటోలే వాడకూడదు, ఆ అమ్మాయి ఫేస్ రివీల్ చేయకూడదు, ఆ అమ్మాయి గురించి అసలు పేరు ఎత్తకూడదు, ఆ అమ్మాయి సబ్జెక్ట్ మాట్లాడకూడదు. నువ్వు జానీ మాస్టర్ గురించి 100 మాట్లాడు తప్పులేదు, బట్ ఆ అమ్మాయి గురించి మాట్లాడకూడదు. ఈ అంశం కూడా మనోడికి తెలియదు అనమాట. సో ఆ రేంజ్ మన తెలివితేటలు ఉన్నాయన్నమాట. మొత్తానికైతే పోస్ట్ చేసినాడు అనమాట యూట్యూబ్లో హర్షసాయికి మద్దతుగా. అందుకు సంబంధించి ఆ ఫేక్ వీడియోలు పెట్టడంతో బాధితురాలు హైకోర్టు దగ్గరికి పోయింది. ఆ అమ్మాయి హైకోర్టు దగ్గరికి వెళ్ళింది. ఈ కేసులో బాధితురాలపై ఫ్యాబ్రికేటెడ్ ఆడియోలు సర్క్యులేట్ చేస్తున్న వారిపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. గూగుల్, యూట్యూబ్, మెటాకి కూడా, అంటే మెటా అంటే ఫేస్బుక్ కూడా నోటీసులు అయితే జారీ చేయబోతోంది. దీంతో రంగంలోకి దిగినటువంటి పోలీసులు హర్షసాయికి సహకరిస్తున్నటువంటి dasari vignan అరెస్ట్ చేశారు. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో మీరు లీగల్గా ఉన్నప్పుడు, లీగల్గా ఒక కేసు ముందుకెళ్తున్న టైంలో దాని గురించి మీకు పూర్తి సమాచారం లేకపోతే మీరు ఒక సైడ్ తీసుకోవాలనుకుంటే కనుక మీరు మాట్లాడాల్సింది అతని సైడ్, అంతే తప్ప అమ్మాయిని మేము రోడ్డుకి తీసుకొస్తాం, విక్టిమ్ని రోడ్డుకి తీసుకొస్తామంటే ఊరుకోరు. ఒకవేళ ఆ అమ్మాయి తప్పు చేసింది అంటే ఈ అబ్బాయి మీద ఫాల్స్ కేసు పెట్టిందని చెప్పేసి ఈ అబ్బాయి నిరూపించుకొని ఆ అమ్మాయి మీద అప్పుడు కేసు వేసుకోవచ్చు, ఆ అమ్మాయి మీద అప్పుడు మాట్లాడవచ్చు. అప్పుడు వరకు అన్నీ మూసుకొని, అన్ని హోల్స్ మూసుకొని సైలెంట్గా ఉండాలి. అది అర్థం చేసుకోవాలి. మరి ముఖ్యంగా ఇలాంటి అమ్మాయిల కేసులు అయితే కనుక మిగిలినవి అంటే ఒక మాట్లాడేమంటే ఒక పరిధి వరకు తప్పు లేదు, కానీ శృతి మించి రాగానే పడుతూ విక్టిమ్ని కూడా ఏదో చేద్దామని చెప్పేసి మాట్లాడితే కనుక కేసుని డైవర్ట్ చేసే విధంగా మాట్లాడితే ఊరుకోరు అనమాట. మొత్తానికి గూగుల్కి, యూట్యూబ్కి, మెటాకి నోటీసులు ఇవ్వడం జరిగింది. రంగంలో దిగినటువంటి పోలీసులు హర్షసాయికి సహకరిస్తున్నటువంటి dasari vignan అరెస్ట్ చేశారు. అతనిపై ఇప్పటికే 6కు పైగా కేసులు ఉన్నట్టు తెలుస్తుంది. ఇంకో మన స్టోరీ కూడా చెప్పాలి. ఇప్పుడు 2019 దగ్గరికి వెళ్దాం ఒకసారి, బ్యాక్ టు 2019. 2019 దగ్గరికి వెళ్తే కనుక అప్పుడు ఏం జరిగిందంటే <clears throat> cinema shooting అంటూ ఏదో ఒక షూటింగ్ మొదలెట్టినాడంట. అప్పట్లో ఇది సాక్షి పేపర్లోనే వచ్చింది. ఏప్రిల్ 11, 2019 గురువారం హైదరాబాద్ ఎడిషన్లో వేసినారనమాట. సో కెమెరాలు అద్దెకు తీసుకొని వచ్చిన డబ్బుతో, అంటే వాటిని అమ్మేసి వచ్చిన డబ్బుతో జల్సాలు చేసిన నేపథ్యంలో ఆ కెమెరాలు ఎవరైతే అద్దెకిచ్చారో వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా మనల్ని తీసుకెళ్ళి అప్పుడు కూడా బొక్కలు వేయడం అయితే జరిగిందనమాట. 90,000కు అప్పట్లోనే అమ్ముకున్నాడని, ఆ డబ్బులతో గోవాకి వెళ్ళి జల్సాలు చేసినట్లు ఒప్పుకున్నాడు. కెమెరాను రికవర్ చేసినటువంటి పోలీసులు లోతుగా విచారించగా గతంలో కూడా Miyapur Jubilee Hills police station పరిధిలో కూడా కెమెరాలను అద్దెకు తీసుకుని అమ్ముకొని జల్సాలు చేసినట్టు తెలిసింది. నిందితుడిపై IPC section 406, 420 కింద కేసులు నమోదు చేసి రిమాండ్కి తరలించారు. ఇప్పుడు ఇది ఏప్రిల్ 11, 2019లో. సో మనం ట్రాక్ రికార్డ్ ఇదనమాట. కాబట్టి అదే అంటారు, ప్రతిదానికి ఒక టైం అయితే వచ్చింది అనమాట. ఆ టైం వచ్చినప్పుడు అన్ని దారులు మూసుకుపోతాయి అనమాట. కాబట్టి ఎవరినైనా సరే విమర్శించే టైంలో ఒక పరిధి ఉంటుంది, ఆ లైన్ దాటి మాట్లాడడం కరెక్ట్ కాదు. సో ఆ విషయాన్ని తెలుసుకోవాలి.